ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతే నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న మార్చి మాసంలో గ్రహ గమనగతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. ముందుగా మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే కనుక మేషంలో గురు భగవానుడు, కన్యలో కేతువు, మకరంలో కుజశుక్రులు, కుంభంలో సూర్యుడు, బుధుడు, శని భగవానుడు, మీనంలో రాహువు సంచారం సాగిస్తున్నారు. కుజ భగవానుడు మకరంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు. శని భగవానుడు స్వక్షేత్రంలో మూల త్రికోణంలో ఉన్నాడు. ఇక చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమిస్తూ ఉంటాడు. ఇక ఈ మాసము రాశి మార్పు చెందే గ్రహాలు ఏమిటో చూసినట్లయితే కనుక ఈ మాసము 7వ తేదీన శుక్ర భగవానుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 31వ తేదీన మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 14వ తేదీన సూర్యభగవానుడు మీన సంక్రమణం చేస్తున్నాడు. 15వ తేదీన కుజుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 6వ తేదీన బుధుడు మీనరాశిలోకి, 29వ తేదీన మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మరి ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారో తెలుసుకునబోయే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక ఈ గోచార ఫలితాలు అనేవి ఒక రాశి వారికి సామూహికంగా చెప్పబడే ఫలితాలు, ఎవరి జాతకము వారికి ప్రత్యేకము. మీరు గనక మీ జాతక ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి వారికి మార్చి మాసంలో సూర్యుడు, రాహువు పూర్ణశుభులుగా ఉన్నారు. శుక్రుడు, బుధుడు అర్ధశుభులుగా ఉన్నారు. కేతువు, కుజుడు, గురువులు సామాన్య ఫలితాలను ఇస్తున్నారు. శని భగవానుడు స్వక్షేత్రంలో మూల త్రికోణంలో ఉండి వృషభ రాశి వారికి నవమాధిపతిగా యోగకారకుడు, భాగ్యాధిపతి రాజ్యస్థాన సంచారము యోగదాయక ఫలితాలను ఇస్తుంది. ముందుగా ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎలా ఉంటుంది చూసినట్లయితే కనుక ఈ మాసారంభంలో సూర్యభగవానుడు ఈ రాశి వారికి దశమంలో, ద్వితీయ పక్షంలో, ఏకాదశంలో ఆరోగ్యం భాస్కరాది చేతని తన శుభ సంచారం వల్ల మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలను ఇస్తున్నాడు. కాబట్టి ఈ రాశి వారికి ఈ మాసము ఆరోగ్యం బాగుంటుంది. ఎవరైనా ఇంతకు పూర్వం అనారోగ్యంతో ఉన్నా కూడా ఇప్పుడు తీసుకునే ట్రీట్మెంట్స్, వాడే మందులు చక్కని ఫలితాన్ని ఇస్తాయి. చక్కగా రికవరీ అవుతారు.
ఆర్థిక పరంగా ఈ రాశి వారికి బాగుంటుంది. వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ చక్కగా రాణిస్తారు. ఆదాయం కూడా చాలా బాగుంటుంది. ఇంతకు ముందున్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆస్తి సంపద పెరుగుతాయి. స్థిరాస్తుల వల్ల లాభం కలుగుతుంది. నూతన వస్త్రప్రాప్తి ఉంటుంది. విలువైన వస్తువులు, బంగారం కొనుగోలు చేసే అవకాశాలున్నాయి. వాహన యోగం కూడా ఉన్నది. ఎవరైనా బండి కానీ కారు కానీ కొనాలి అనుకుంటే కొనగలుగుతారు. ఈ రాశి వారికి ఈ మాసము పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది ఆర్థిక పరంగా. కుటుంబ పరంగా కూడా ఈ రాశి వారికి చక్కని మనోల్లాసకర వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత, అవగాహన ఉంటాయి. ఇంతకు ముందున్న కుటుంబపరమైన సమస్యలు తొలగిపోతాయి. శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య ఆత్మీయత, సదవగాహన ఉంటాయి. మంచి గట్టి ప్రయత్నంతో వివాహ ప్రయత్నం చేసేవారికి అనుకున్న దానికన్నా మంచి సంబంధం సానుకూలపడుతుంది. ఈ రాశి వారికి సంతాన సౌఖ్యం చక్కగా ఉంటుంది. ఎవరైనా సంతానం కోసం ప్రయత్నిస్తుంటే కనుక ఈ సమయంలో మీరు శుభవార్త వింటారు. అట్లే ఈ రాశి వారికి మీ సంతానము విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ ఇతరత్ర మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీకు ఆనందం కలిగిస్తారు. ఇక మీరు బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. విదేశీ ప్రయాణాలు సానుకూలపడతాయి. లాభకరమైన దూర ప్రయాణాలుంటాయి. ఇంతకుముందు అలవి కావు, ఇక మా వల్ల కావు అని వదిలిపెట్టిన పనులు కూడా ఇప్పుడు మీరు సాధించగలుగుతారు. మంచి మాటకారితనంతో ఇతరులతో మంచి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. విద్యా వినోదము, సేవక సుఖము, మనోల్లాసము, విశ్రాంతి చక్కగా లభిస్తాయి. సంఘంలో చక్కని కీర్తి ప్రతిష్టలుంటాయి. దాన ధర్మాది ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక ఉద్యోగస్తులకు అధికారుల ఆదరాభిమానాలు, పదోన్నతులు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. నిరుద్యోగులకు కూడా ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. ఇక వ్యాపారస్తులకు వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. ఎవరైనా కొత్తగా వ్యాపారాలు ప్రారంభించినా కూడా అవి చక్కని పురోగతితో ముందుకు దూసుకుపోతాయి. స్త్రీలకు బాగుంటుంది. విలువైన వస్త్రాభరణ ప్రాప్తి కలుగుతుంది. కళాకారులకు కూడా మంచి అవకాశాలు వస్తాయి. ఆదరణ పెరుగుతుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. విద్యార్థులకు చక్కని రాణింపు లభిస్తుంది. మంచి మార్కులు, ర్యాంకులు సాధిస్తారు. క్యాంపస్ ప్లేస్మెంట్లు కొడతారు. ఎవరైనా విదేశాల్లో విద్యాభ్యాసం కోసం ప్రయత్నిస్తుంటే కనుక ఇప్పుడు సానుకూల పడుతుంది. ఇక అనుకూలంగా లేని గ్రహాల వల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయో చూసినట్లయితే కనుక మీ గౌరవ మర్యాదలకు లోపం కలగకుండా ఎవరితో మాట్లాడినా కానీ చిరునవ్వుతో మృదువుగా మాట్లాడండి. ఎవరితో కూడా వాదాలకు దిగవద్దు. ఖర్చులు అధికంగా ఉంటాయి. బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. ప్రయాణాలు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీ శత్రువులను ఒక కంట కనిపెట్టి ఉండండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం.
ప్రతిరోజు గణపతిని ఆరాధించండి. గణపతి స్తోత్రపారాయణ, సుబ్రహ్మణ్య స్తోత్రపారాయణ చేయండి లేదా వినండి. ప్రతిరోజు శ్రీ లలితా ఖడ్గమాల స్తోత్రము పారాయణం చేయండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి మార్చి మాసంలో వృషభ రాశి వారి మాస ఫలాలు. ఈ రాశి వారికి సకల సౌభాగ్య అష్టైశ్వర్య ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.